పాదయాత్ర వాసియే శరణమయ్యప్ప. భాగ్యనగర్ నుండి మొదలుపెట్టి కాశ్మీర్ పోయి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోమహా పాదయాత్రలో భాగంగా గోవుని సంరక్షించాలని, గోవుల్ని కాపాడాలని, గోవుల్ని కళేబాలకు తగల తరలించకుండా కాపాడమని ప్రార్థిస్తూ అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి గత మూడున్నర మాసాలుగా యాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి డెబ్బై ఏడవ రోజు ఇందూరు నగరానికి విచ్చేసిన మా బాలకృష్ణ గురుస్వామి గారికి అయ్యప్ప స్వామి పరిపూర్ణ కృపా కటాక్షాలు అందించాలని, ఈ యాత్ర సాఫల్యం కావాలని మనస్ఫూర్తిగా ఇందూరు గోసేవా సమితి తరఫున మరియు విశ్వ హిందూ పరిషత్ తరఫున, అయ్యప్ప స్వామి సేవా సంస్థ తరఫున, అందరు అయ్యప్పల తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా స్వామి యాత్ర సఫలం కావాలని, ఆ శబరిగిరీశుడు మా మొరవిని తనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యినే తిరుమలలో సమర్పించాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఆ అవకాశాన్ని మా దేశీయ ఆవుల ద్వారా గో సంపదను పెంచి ఆ నెయ్యిని స్వామికి సమర్పించాలని మంచి భావనతో పాదయాత్ర చేస్తున్నటువంటి మా స్వామికి శతకోటి అనంతకోటి పాద నమస్కారాలు చేస్తూ ఈ యాత్రని ముందుకు సాగిస్తున్నాం. స్వామి స్వామి స్వామి.